కూడా నామినేషన్లు కంటిన్యూ అయినాయి. ఎందుకంటే ముందు రోజు రెండే రెండు నామినేషన్, మండే జరిగిన నామినేషన్స్లో రాము రాథోడ్, సుమన్ శెట్టి వరకు ఇద్దరు వరకు అయ్యారు. అంటే ఇద్దరికి బాల్స్ దొరికి ఇద్దరికి బాల్స్ ఇచ్చారు. పిలిచి ఇవ్వడం వల్ల ఎవరైతే ఓల్డ్ కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు నామినేట్ చేశారు. అయితే ఫైనల్గా అయితే మాత్రం మొత్తం ఓవరాల్గా నామినేషన్స్ మంగళవారంతో కలుపుకొని ఉన్నది ఎవరెవరంటే సుమన్ శెట్టి, డీమాన్ పవన్, తనూజ, రాము రాథోడ్ అండ్ దివ్య, భరణి గారు. ఈ నామినేషన్ చూసిన తర్వాత, నామినేషన్ ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, లైవ్ వీడియోలు చూసిన తర్వాత, అలాగే ఇప్పుడు జరిగిన ఎపిసోడ్ అంతా చూసిన తర్వాత కూడా నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే, ఎవరెవరైతే బయట నుండి వచ్చారో వాళ్ళ మీద అయితే ప్రజెంట్ ఉన్న వాళ్ళందరూ డిపెండ్ అవ్వాలని చూస్తున్నారు. వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, 100% ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ భయం ఏంటంటే, వీళ్ళందరూ బయట ఎవరైతే ఆరుగురు లోపలికి వచ్చారో వీళ్ళందరూ ఆల్రెడీ బయట ఏం జరిగిందో కంప్లీట్గా చూశారు, వాళ్ళకు నాలెడ్జ్ ఉంది, ఏం పోర్ట్రేట్ అవుతుందో వాళ్ళకంటూ ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. సో వాళ్ళు ఏం చెప్పినా ఇండైరెక్ట్గా మనకు సలహా ఇస్తున్నారు. సో ఈ సలహాను మనం తీసుకోవాలి. ఈ రకంగా ఒక్కొక్కరు మైండ్ సెట్లు మార్చుకున్నారని అయితే చెప్పాలి. ఇలాంటి మైండ్ సెట్లు మార్చుకున్న వాళ్ళలో ఫస్ట్ వరుసలో ఉంది రీతు చౌదరి. ఎందుకంటే రీతు చౌదరి ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడైతే దివ్య గారు కానీ వీళ్ళందరూ ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా వాళ్ళందరితో చుట్టూ తిరుగుతూ వాళ్ళతో ఒక బాండ్ క్రియేట్ చేసుకోవడానికి, నేను మీ ఫ్రెండ్ని అని చెప్పడానికి ఇండైరెక్ట్గా అది క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేసింది. తద్వారా వచ్చిన వాళ్ళని ఈమె నామినేషన్లో అవకాశం కూడా ఈమె మీద రాకుండా చేసుకోవడానికి అయితే ఫస్ట్ నుండి ప్రయత్నం చేసింది అనేది నిజం. ఇదే రూపంలో షాకింగ్గా ఉండొచ్చు, ఎమాన్యుల్ కూడా ఫస్ట్ నుండి అయేషా కానీ, అలాగే మాధురి గారు కావచ్చు, లేదంటే మిగతా ఎవరైతే ఎంటర్ అయ్యారో వాళ్ళందరితో ఒక ఫ్రెండ్లీ నేచర్ని సడన్గా క్రియేట్ చేసుకోవాల్సినంత అవసరం అయితే ఏముంది? నేను అన్నది ఫ్రెండ్లీగా ఉండాల్సిన అవసరం, ఫ్రెండ్లీగా ఉండకూడదా అంటే ఉండకూడదు అనట్లా, బట్ బై ఇంటెన్షనల్గా వాళ్ళ ద్వారా తద్వారా ఒక లాభం పొందాలి, ఖచ్చితంగా ఒక లాభం పొందాలి, వాళ్ళ దగ్గర నుండి ఇన్పుట్స్ తీసుకోవాలి, బయట ఏం జరుగుతుంది, ఏం పోర్ట్రేట్ అవుతుంది అనేది ఇన్పుట్స్ తీసుకోవాలన్న ఉద్దేశంతో అయితే ఎమాన్యుల్ కూడా వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి పదే పదే ప్రయత్నం చేస్తూ వాళ్ళ దగ్గర కూర్చున్నాడు అనేది వాస్తవం. ఎందుకంటే లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి అది అర్థమైద్ది. అలాగే తనూజ గారు ఎప్పుడైతే మాధురి గారు ఎంటర్ అయ్యారో అప్పుడు ఎమాన్యుల్తో కిచెన్లో కూడా ఒక విషయం షేర్ చేసుకున్నారు. ఆమెను చూస్తే చాలా ఫైర్గా ఉంది, భయం వేస్తుంది ఆమెను చూస్తుంటే, అసలు ఆడగలం అంటావా, అసలు ఏంటి మన పరిస్థితి ఏంటి, నాకేదో భయం వేస్తుంది అని చెప్పి ఆల్రెడీ ఆ భయాన్ని కెమెరా ముందు ఆడియన్స్ అందరి ముందు కూడా లైవ్లో ఆమె ఒప్పుకున్న సందర్భం ఉంది. అండ్ దాన్ని బట్టే నాకేం అర్థం అవుతుందంటే, ఆమె గడిచిన ఈ 2 రోజుల్లో కూడా మాధురి గారు ఎన్ని తప్పులు చేస్తున్నా సరే, తప్పులుగా మాట్లాడుతున్నా సరే, తప్పుగా అరుస్తున్నా సరే, ఆమె పక్క నుంచి కనీసంలో అంటే కనీసం కళ్యాణ్ కావచ్చు, కళ్యాణ్ అంత క్లోజ్ కదా, మరి అన్ని సాక్రిఫైస్ చేసింది కళ్యాణ్ విషయంలో అవ్వచ్చు, లేదంటే సంజనా గారి విషయం అవ్వచ్చు, దివ్య గారి విషయంలో అవ్వచ్చు, లేదంటే అక్కడ కిచెన్కు సంబంధించి విషయం అవ్వచ్చు. ఆమె రూల్స్ బ్రేక్ చేస్తూ అంత అడ్డగోలుగా మాట్లాడుతున్నా సరే కనీసం అంటే చిన్న మాట కూడా ఆమెకి అగనెస్ట్గా కాదు, సపోర్ట్గా కూడా మాట్లాడలేదు తనూజ గారు. ఎందుకనంటే ఆమె భయపడింది. భయపడిపోయి ఏం చేసిందంటే ఆమెకి ఎప్పుడు కూడా ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి, తనూజ గారికి సపోర్ట్ కావాలి. అందులోనే వీళ్ళు బయట నుండి వచ్చారు, ఈ మీద కొద్దిగా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఈమెతో మనం క్లోజ్గా ఉందాం అనేది ఆమె ఇమీడియట్ స్ట్రాటజీ. ఎప్పుడైతే ఈమె ఆమెకు భయపడడం మొదలుపెట్టిందో ఈమె సరెండర్ అయిపోయింది. ఇప్పుడు జనరల్గా ఒక విషయం చెప్తానండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎయిదర్ పోరాడాలనుకుంటే ఎవడైనా పోరాడతాడు, నిలబడాలనుకుంటే అది ఎంతవరకైనా నిలబడతాడు, ఎంతకైనా తెగిస్తాడు. కానీ వన్స్ వాడిలో మనసులో భయం స్టార్ట్ అయిందంటే ఎయిదర్ తప్పుకొనన్నా పై సైడ్కి వెళ్ళిపోతాడు, లేదంటే అవతల వాడికి సరెండర్ అవుతాడు. ఇక్కడ తనూజ చేసింది ఏంటంటే భయపడి సరెండర్ అయింది, భయపడి సరెండర్ అయిపోయింది. సడన్గా మాధురి గారు అంత వైలెంట్గా అంత రూడ్గా బిహేవ్ చేస్తున్న వ్యక్తి నీకు ఎలాగా అమ్మ అయిపోయింది? నేనేమన్నా మాధురి గారిని తప్పనట్లా, మాధురి గారి నేచర్ అయ్యి ఉండొచ్చు, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, కుండ బద్దలు కొట్టి మాట్లాడతాను అనే తత్వం ఆమె ఉండుండొచ్చు. మేబీ ఆమె వేలో ఆమె కరెక్ట్ అయి ఉండొచ్చు, ఇంకొంతమందికి నచ్చి ఉండొచ్చు. కానీ ఇదే తత్వంలో రాము రాథోడ్ కానీ, భరణి గారు అవ్వచ్చు, దివ్య అవ్వచ్చు, ఒక సంజనా గారు అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళు మన హౌస్లో అలా ఉన్నప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేయలేదు కదా. నేను ఎందుకు చెప్తున్నాను తనూజ గారి గురించి కాదు, మిగతా వాళ్ళ గురించి కూడా మాట్లాడతాను. బట్ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మైండ్ సెట్ ఎలా మారింది ఒక్కొక్కరిది వీళ్ళు వచ్చాక అనేది నా ఇంటి అది చెప్పడానికి ప్రయత్నం చేసే దాంట్లో తనూజ గారిని ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. తనూజ గారు టోటల్గా అంటే ఆమెకి ఎవరైనా ఇది మాట్లాడినా అది మాట్లాడినా నచ్చని వ్యక్తి ఏ రకంగా ఆమెను యాక్సెప్ట్ చేసింది? ఆమెకి వెళ్ళి నైట్ పూట ఆమె పక్కలో పడుకొని, I mean that ఆమెతో పాటు బెడ్ షేర్ చేసుకుంటూ హక్ చేసుకుని ఒక తల్లి కూతుర్ల బాండింగ్ అనేది వన్ డేలో ఎలా క్రియేట్ అయింది అనేది నాకు అర్థం కాని విషయం. ఒకటే, తనూజ గారు భయపడిపోయి సరెండర్ అయ్యారు. కానీ నా ఉద్దేశంలో ఎవరికి సరెండర్ అవ్వాల్సిన పని లేదు. మీరు ఏదైతే జెన్యున్గా వెళ్ళాలి అని అనుకుంటున్నారో, మీ పాత ఏదైతే ఉందో ఆ పాత్రలో మీరు వెళ్ళాలి తప్ప మీరు ఎప్పుడు కూడా ఎవరైనా సరే హౌస్ మేట్స్ ఎవరైనా, ఇమాన్యుల్ కూడా పదే పదే సొల్లు కబుర్లు ఎక్కువైపోయినాయి, ప్రతి ఒక్కళ్ళతో డిస్కషన్లు ఎక్కువ పెట్టుకుంటున్నాడు, మాటలు ప్రతి భరణి గారి గురించి ఎప్పుడు లేనిది భరణి గారి గురించి నెగిటివ్గా చెప్తున్నాడు, లేదంటే ఇంకో వ్యక్తి గురించి నెగిటివ్గా చెప్తున్నాడు. ఎందుకు చెప్పాలి వాళ్ళకి? వాళ్ళు ఆల్రెడీ బయట నుంచి చూసి వచ్చారు, వాళ్ళకి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఆట మీరు ఆడుకోవాలి, మీ ఒపీనియన్స్ మీకు ఉన్నప్పుడు మీరు నామినేషన్లో చెప్పుకోండి, లేదంటే గేమ్లో చూపించుకోండి. మీరు మాట్లాడాలనుకుంటే కెమెరా దగ్గర మైక్లో ఈ జనాలు చూసే మైక్లో ఉంటాయి, చక్కగా అక్కడ చెప్పొచ్చు, ఎక్స్ప్రెస్ చేయొచ్చు. కానీ వాళ్ళతో చెప్పి వాళ్ళ ప్రసన్నం చేసుకొని వాళ్ళ ద్వారా బెనిఫిట్ పొందాలనుకున్నారు, పొందారు. ఇప్పుడు ఎవరెవరైతే వాళ్ళ రాగానే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలని చెప్పి ఎదురు చూసి వాళ్ళని రాగానే వాళ్ళతో ఒక బాండింగ్ క్రియేట్ చేసుకున్నారో వాళ్ళందరూ సేఫ్ అయ్యారండి నామినేషన్స్లో. ఎవరైతే వాళ్ళకు దూరంగా ఉంటూ, అంటే దూరంగా ఉండడం మీన్స్ మాకు అవసరం ఏముంది, వాళ్ళని భజన చేయాల్సినంత అవసరం ఏముంది అనుకున్న వాళ్ళందరూ అందరూ కూడా నామినేషన్లో ఉన్నారు. సంజనా గారు ఫస్ట్ ఆమెతో కొంత క్లాష్ వచ్చింది. బట్ తర్వాత ఏం చేసిందంటే ఆమె కూడా సేమ్ సరెండర్ అయిపోయింది. ఎలా అంటే ఈ కూర్చొని వాళ్ళిద్దరూ ఏం కిచెన్ చేస్తున్నా, ఆమె కూర్చుంటే నువ్వు ఎప్పుడు తినడం నువ్వు దొంగతనం చేయడం అంతకుమించి నీకేమొచ్చు అది ఇది అని ఒక ఆర్గ్యుమెంట్, సీరియస్ ఆర్గ్యుమెంట్ జరిగింది. అలాగే ఆమె ప్రవర్తన కూడా ఏం గట్టిగా నచ్చలేదు కూడా. అయినా సరే ఆమెతో మనం వారించలేము, ఆమెతో మనం ఫైట్ చేయలేము, ఇది బాగు, అది నా వల్ల కాదని ఎప్పుడైతే సంజనా గారు మైండ్లో అనుకున్నారో ఆటోమేటిక్గా నిన్న జరిగిన ఎపిసోడ్లో లైవ్లో కూడా నాకు చూశాను, వెళ్ళి ఆమె దగ్గర కూర్చొని మీరు ఎవరితో మాట్లాడకండి, మీరు ఎవరిని ఫ్రెండ్షిప్ చేసుకోకండి మాధురి గారు, నేనే మీ ఫ్రెండ్ని, నన్ను ఒక్కదాన్నే మీ ఫ్రెండ్గా అనుకోండి, మనిద్దరం క్లోజ్ ఫ్రెండ్లీగా ఉందాము, నేనే మీ ఫ్రెండ్ని, ఇంకెవరిని ఫ్రెండ్ చేసుకోకండి, నేనే I'm a genuine friend అని చెప్పి మాధురి గారిని అంత ప్రసన్నం భజన చేయాల్సినంత అవసరం ఏంటి? ఎందుకు అంత అవసరం? ఒక మనిషి తప్పు చేస్తుంది అన్నప్పుడు జనాలు చూస్తున్నారు అన్న విషయం మీరు ఎందుకు మర్చిపోయారు? తప్పు చేస్తుందా లేదా అనేది నిన్న మొన్న ఎపిసోడ్లో సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో మా అందరికీ తెలుసు. కాబట్టి జనాలు చూస్తున్న ప్రోగ్రామ్ ఇది, కొన్ని కోట్ల మంది చూసే ప్రోగ్రాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి వదలాలి తప్ప మనం ఒక నలుగురు వచ్చారు, నలుగురు మధ్య ఏదో జరిగింది, వాళ్ళు డిసైడ్ చేస్తారు, మనం తప్పని వీళ్ళు చెప్పేస్తున్నారు అని చెప్పి అనుకోవడం అనేది, ఇన్ని ప్రోగ్రామ్స్ చూసి ఇంత లోపలికి వెళ్ళిన వీళ్ళందరూ ఆల్రెడీ ఒక సీరియల్స్ చేసేవాళ్ళు అయి ఉండొచ్చు, ప్రోగ్రామ్స్ చేసే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ అవ్వచ్చు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండాలి ఖచ్చితంగా. చూసేది వాళ్ళు, మనం ఇక్కడ ఏం ప్రవర్తన చేస్తున్నామో వాళ్ళు చూసి ఓటేస్తారన్న విషయం మర్చిపోకూడదు అనేది నా ఫీలింగ్. నిన్న టోటల్గా చూడండి, అక్కడ నామినేషన్లో ఉన్నది కూడా భరణి గారు, దివ్య గారు. భరణి గారు దివ్య గారు ఎందుకు అయ్యారు? ఎవరైతే మాధురి గారికి వాళ్ళు ఇష్టం లేదో రీతు చౌదరి చేత ఓట్లు ఇచ్చింది, నామినేషన్లో పెట్టించింది. ఎవరిని సేవ్ చేసింది ఆమె లాస్ట్కి? భరణి గారిని సేవ్ చేసి దివ్యాని కూర్చోబెట్టింది. ఎందుకంటే దివ్య గారు ఆమెతో కిచెన్లో గొడవకు పడ్డారు కాబట్టి ఆమె గడిచి పెట్టుకుంది. దట్టు వాళ్ళిద్దరు తండ్రి కొడుకులు, అన్న చెల్లెళ్ళ బాండింగ్లు, తండ్రి కొడుకుల బాండింగ్లు పెట్టుకొని సర్వే అవుతున్నారన్న ఒక అక్కస్తో ఆమె వచ్చి ఆ నామినేషన్ చేసింది దివ్య గారిని. మొత్తానికి భరణి గారిని కూడా వదిలేది కాదు, కాకపోతే అక్కడ ఆప్షన్ లేదు, దట్టు రీతు చౌదరి చెప్పిన రీజన్ ఏంటంటే దోశ వేయలేదంట, తినడానికి దోశ వేయలేదంట, నామినేషన్ చేసిందంట. ఎంత వరస్ట్గా చెప్పాలి ఆమె ఉద్దేశం? ఆమెని ఎంత వరస్ట్గా నేను అభివర్ణించాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే దీనికి ముందు జరిగిన ఏదైతే స్విమ్మింగ్ పూల్ టాస్క్ ఉందో, టబ్ టాస్క్, ఆ టాస్క్లో హెల్ప్ చేసింది దివ్య గారే నీకు అన్న విషయం ఎందుకు మర్చిపోయావు నువ్వు? ఇదే భరణి గారు నీ గురించి పాజిటివ్గా మాట్లాడి ఏ రోజు ఇంకోటి భరణి గారు ఇప్పుడుకొచ్చి నిన్ను ఎప్పుడు కూడా ఒక రీజన్తో నువ్వు ఎన్ని తప్పులు చేసావు, ఇప్పుడుకొచ్చి ఎన్ని మిస్టేక్లు చేసావు, ఎన్నిసార్లు తిట్లు తిన్నావు బిగ్ బాస్తో, అయినా సరే ఏ రోజు భరణి గారు కానీ నిన్ను నామినేషన్లో పెట్టారా? అలాంటప్పుడు భరణి గారిని నువ్వు ఎలా పెడతావు? That is completely Madhuri గారి ఇంటెన్షన్ తీసుకొచ్చి నువ్వు ఇక్కడ ఇచ్చావు. నేనేమంటానంటే బాల్ పట్టుకోవడం వాళ్ళ వంతు అయితే నామినేషన్ వేయడం మీ వంతు. వాళ్ళు చెప్పిన నామినేషన్ మీరు ఎందుకు వేయాలి? బాల్ ఇస్తే వేస్తుంది, పోతే పోతుంది. బాల్ ఇస్తే ఏమనండి, లేకపోతే లేదు. కంపల్సరీ బాల్ ఎందుకు తీసుకోవాలి మీరు? వాళ్ళని ఎందుకు బతిమలాడాలి? అవసరమే ఉంది. వాళ్ళు బాల్ పట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఫైవ్ స్టార్ ఉన్నారో ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, వాళ్ళు బాల్ పట్టుకుంటే మీకు ఇస్తారు. మీరు తీసుకెళ్ళి ఏం చేస్తారు? ఇస్తే నామినేట్ చేయండి, మీకు వ్యాలిడ్ రీజన్లు ఉంటే. అంతేగాని ఎదుక్కుని మరి బాల్ అడుక్కొని మీ వాళ్ళని మీరే నామినేట్ చేయడానికి అంత కుతూహలం ఎలా చూపించారు అనేది నాకు పెద్ద పాయింట్. అది ఇప్పుడు వరకు లేని సమస్యలన్నీ వీళ్ళు రావడంతోనే మీ మధ్య వచ్చాయా? ఇప్పుడు వరకు ఒక కుటుంబంగా ఉన్నారు కదా అందరూ, అదే జెన్యూనిటీగా ఉండొచ్చు కదా. కంప్లీట్గా చెప్తున్నాను కదా, అసలు ఆ క్యారెక్టర్స్ ఎవరెవరు ఏంటనేది దన్మని వస్తుంది. తనూజ గారికి బాల్ ఇచ్చారు. తనూజ గారికి బాల్ ఇస్తున్నప్పుడు తనూజ గారు ఎంత వరస్ట్ రీజన్ చెప్పారండి సుమన్ శెట్టి గురించి, రాము రాథోడ్ గురించి. ఇదేనా నామినేషన్ చేసే విధానం? అసలు జనాలు ఏమనుకుంటారు అనేది కూడా ఉండాలి కదా. నేను జనాల గురించి ఎందుకు మాట్లాడుతానంటే, మీరు చూసే ఏదైతే బిగ్ బాస్ ప్రోగ్రామ్ ఉందో ఇది complete depends on audience. Audience మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంత 20, 20, 30% చాయిస్ ఎవరైతే నిర్వహణ చేసే దాని మేనేజ్మెంట్ ఉందో లేదంటే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు తీసుకుంటారు. మిగతా అంతా మెజారిటీ ఓటింగు జనాలు ఏం అంటున్నారు. ఇప్పుడు శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత శ్రీజ గురించి బిగ్ బాస్ని తిట్టలేదా? జనాలే, డిపెండ్స్ ఆన్ జనాలు. కాబట్టి నేననేది ఏంటంటే, ఈ ఎవరైతే హౌస్ ఎవరైతే ఉన్నారో సంజనా గారు కానీ, తనూజ గారు కావచ్చు, రీతు చౌదరి వరస్ట్ కేసు, వీళ్ళందరూ వచ్చిన తర్వాత డీమన్ పవన్ ఏమైపోయాడో నాకు అర్థం కావట్లేదు. డీమన్ పవన్ని గాలి వదిలేసిందా అనిపించింది. డీమన్ పవన్ మీద అరవడం మొదలు పెడుతుంది, అలగడం మొదలు పెడుతుంది. తర్వాత మాట్లాడుకుంటున్నారు అయి ఉండొచ్చు, కానీ ఆ సమయంలో ఏదైతే అంతకుముందు ఉన్న బాండింగ్ ఏదైతే ఉందో అదంతా ఎక్కడికక్కడ మిస్ అయిందని అయితే చెప్పాలి. ఇప్పుడు ఈ ఏదైతే నామినేషన్ జరిగినాయో ఈ నామినేషన్లో ఈ డిమాన్ పవన్కి సంబంధించి రాము రాథోడ్ చేశాడు. నాకు నచ్చిన ఒకే ఒక నామినేషన్ ప్రక్రియ ఎవరిదంటే రాము రాథోడ్దండి. 100% రాము రాథోడు చాలా నిజంగా చిన్న వయసు అయినా సరే చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతున్నాడు. అలాగే నిజాయితీ వైపు ఉండాలనుకుంటున్నాడు తప్ప ఎవరికి భజన చేయాలనుకోవట్లేదు. అందరి దగ్గరికి వెళ్ళి అందరి దగ్గర చేతులు పట్టుకుని కాలు పట్టుకునే రకమైతే రాము రాథోడ్ కాదనేది ఇప్పటివరకు నాకు ఆయన మీద ఒక ఏమి నెగిటివ్ పాజిటివ్ ఏ ఫీలింగ్ లేదు. కానీ ఈ నామినేషన్ తర్వాత రాము రాథోడ్ మీద రెస్పెక్ట్ అయితే మాత్రం సూపర్గా పెరిగింది అయితే చెప్పాలి. ఎందుకంటే ఆయన చేసిన జెన్యున్ నామినేషన్స్ ఏవైతే అద్భుతం అని చెప్పాలి. ఎవరైతే తప్పు చేశారో ఆయన నుంచోబెట్టాలనుకున్నారో నుంచోబెట్టాడు అంతే, that's it. అది సూపర్. మొత్తానికి రాము రాథోడు ఆ రీజన్తో అయితే వాళ్ళని నామినేట్ చేశాడు. మొత్తానికి ఇక్కడ ఉన్నది కూడా చూడండి, నామినేషన్లో సుమన్ శెట్టి వితౌట్ రీజన్, రాము రాథోడ్ నిజంగా అది కరెక్ట్గా అనిపించలేదు, ఆయన నామినేషన్స్ అనిపించలేదు. తర్వాత డీమాన్ పవన్ వ్యాలిడ్ రీజన్ చెప్పాడు రాము రాథోడ్, వెరీ గుడ్, ఓకే. కానీ ఇక్కడ చూడండి, అక్కడ రీతు చౌదరిని డిమాన్ పవన్ని మనోడు రాము రాథోడ్ నామినేట్ చేసినప్పుడు డీమాన్ పవన్ని రమ్య నామినేషన్లో ఉంచింది, రీతు చౌదరిని సేవ్ చేసింది. ఏంటో చెప్పండి, రీజన్ ఏంటో చెప్పగలరా? రమ్యకి స్వతహాగా వాళ్ళిద్దరు బాండింగ్ నడిచేస్తుంది అలాగా. సో దాన్ని ఎలాగైనా బ్రేక్ చేయాలనే ఉద్దేశంతో కూడా ఆమె ఫస్ట్ నుండి ఒక మైండ్ సెట్తో వచ్చింది, బయట చూసి వచ్చిన ఫీలింగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆమె వాళ్ళకి ఆయన్ని సేవ్ చేసింది, ఈమెని నామినేట్ చేసింది. ఇంకెవరు ఉన్నారు? భరణి గారు. అది ఏంటి నామినేషన్ నాకు అర్థం కాలేదు, రీతు చౌదరి చేసిన నామినేషన్. తర్వాత మన దివ్య గారిని దోశ కోసం నామినేషన్లో ఉందామె. తనూజ గారిని సుమన్ శెట్టి గారు నామినేట్ చేశారు, వ్యాలిడ్ రీజను, ఆమె చేయాల్సిందే, నామినేషన్లోకి వెళ్ళాల్సిందే. సో ఫైనల్గా అయితే ఈ ఆరుగురు విషయంలో జరిగింది ఏది అంటే మెజారిటీ 80% అంతా ఎవరైతే fire storm wild card entries ద్వారా వచ్చారో వాళ్ళందరి ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వేసిన ఓట్లు తప్ప వాళ్ళని పక్కన పెట్టి ఓట్లు వేసి ఉంటే చాలా వ్యాలిడ్గా అనిపించేది అనేది నా ఫీలింగ్. ఎందుకంటే బాల్ ఇస్తారో ఇవ్వకపోతే వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళని ఎందుకు బతిమలాడుకోవాలి? అసలు అవసరమే ఉంది? అవసరం లేదు కదా, అవసరమే లేదు. ఎందుకు? వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోండి. ప్రతి ఒక్కరు వెళ్ళిపోయి వాళ్ళ మీద గబగబ ఎగబాడిపోయి అడగడం, లేదంటే లాబింగ్ చేయడం. బిగ్ బాస్ చెప్తాడు, వాళ్ళు చెప్తారు, అందులో మీరు పాటించాలి లేదని మీ ఫీలింగ్ కదా.
ఏదైనా సరే ఇంకోటి నామినేషన్లో ఇంకొకటి కూడా నేను మర్చిపోయిన పాయింట్ ఆల్రెడీ వెనకాల రన్ అవుతుంది చూడండి. భరణి గారికి సంజన గారికి జరిగిన విషయం. అసలు సంజన గారికి 1 కోటి దండాలు. ఇప్పటి వరకు అటు ఇటు ఉన్నాను మీ విషయంలో, బట్ నేనైతే మాత్రం ఈ రోజు నుండి ఇటు అయిపోతాను, అంటే నెగిటివ్ సైడే అవుతాను. ఎందుకంటారా, మీరు చేసిన నామినేషన్ ఉందో మీకు ఏమన్నా రెస్పెక్టబుల్గా ఉందా, మీకు అసలు మీరు కృతజ్ఞతా భావం ఉందా, మీకు ఏమైనా కొంచెమన్నా చీమునెత్తులు, కొంచెమన్నా ఉప్పు ఏదో అంటారు చూసారా, విశ్వాసం అనేది ఉందా అనేది నేను అంటాను. మీకు ఏం విశ్వాసం ఉందని భరణి గారిని చేస్తారు? కనీసం మీరు 2 వారాల క్రితమే కదా బయటికి వెళ్ళి లోపలికి వచ్చారు. ఆయన ఎంతగానో ఇష్టంగా దాచుకున్న చైన్ మీకు ఇవ్వలేదా? ఎన్నోసార్లు మీ విషయంలో ఆయన మంచి చెడులు చెప్పలేదా మీకు? ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? ఏం రీజన్లు ఏమిటి, అసలు ఆ డిస్కషన్లు ఏంటి? ఏదేమైనా నామినేషన్ ఈ వీకు కంప్లీట్గా బంధాలని, బంధుత్వాల్ని, అంటే ఒకటండి, గేమ్ని డిస్టర్బ్ చేయని అంతవరకు ఏ బంధుత్వం అయినా ఏ బంధాలైనా పర్వాలేదు అనేది నా ఫీలింగ్. తప్పే ఉందండి, గేమ్ గేమే, రిలేషన్ రిలేషన్ అండి. ఇప్పుడు అలా ఏదో చెప్పారని చెప్పి వీళ్ళు వీళ్ళు ఇలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు కారాలు మిరియాలు నూరుకొని వాళ్ళ ఏదైతే కొన్ని జెన్యున్ బాండింగ్లు ఉన్నాయో వాళ్ళని కూడా వాటిని కూడా చెడగొట్టుకొని మరి చేయాల్సినంత ఆడాల్సినంత అవసరం అయితే లేదనేది నా ఫీలింగ్. ఎందుకంటే సాటర్డే వరకు చూసింది వేరు, మండే నుండి చూసిన బిగ్ బాస్ అయితే వేరు. కంప్లీట్గా కొంత చూసే వ్యూవర్స్కి అయితే చిరాకు వస్తుంది. ఎందుకంటారా, పేర్లు అప్రస్తుతం అయినప్పటికీ మాట్లాడాల్సిన సమయం వచ్చినప్పటికీ ఖచ్చితంగా పేరు పెట్టి మరి మెన్షన్ చేస్తాను. ఎందుకంటే వచ్చిన తర్వాత హార్మోనీ పోయింది అంటే ప్రతిదాన్ని భయపెట్టాలనో నేను ఎవరో తెలుసా అన్నట్టు బిహేవియర్లు ఉంటే చల్లదు. ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్. పబ్లిక్ ప్లాట్ఫామ్ అంటే పబ్లిక్ చేత నడపబడే ప్రోగ్రామ్ అని అర్థం. అంటే ప్రతిదీ వాళ్ళకి ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళే దీనికి రాజులు, నడిపించే కర్తలు అవుతారు తప్ప మేనేజ్మెంట్ కాదు. ఎందుకంటారా, ఇప్పుడు సోషల్ మీడియాలో బిగ్ బాస్ని చడమడ చమడాలు తీసేయాలంటే కూడా జనాల ద్వారానే అవుతుంది. ఒక తప్పు జరిగినప్పుడు డెఫినెట్గా సరి చేసుకోకపోతే ప్రోగ్రామ్ యొక్క విలువలు పడిపోతాయి, అలాగే ప్రోగ్రామ్ యొక్క టీఆర్పీ రేటింగ్లు కూడా చాలా చెదరైపోతాయి. ఎగ్జాంపుల్ ఏంటంటే సీజన్ 7 మీరు చూసారో లేదో, ఏదైతే లైవ్ ఎందుకని చెప్తున్నా అంటే కొన్ని ప్రోగ్రామ్స్ నేను కంటిన్యూ అయిన అటర్లో అయిన షోలు కూడా ఉన్నాయి Bigg Boss Telugu. Because of management అక్కడ జరిగిన ప్రోగ్రామ్ సరిగ్గా ఏదైతే కంటెస్టెంట్స్ సరిగ్గా లేకపోవడం అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్స్ కూడా అందులో తెచ్చేటప్పుడు కొంత విలువలతో కూడిన సమాజానికి కూడా కొంత ఉపయోగపడే విధంగానే ఉండాలి తప్ప దాన్ని ఏం ఎగ్జాంపులరీగా మనం జనాలకు ఇస్తున్నాం అనేది కూడా వ్యాలిడే. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ మంది చూసే ప్రోగ్రాం కదా, ఎక్కువ మంది చూసే ప్రోగ్రాం అంటే డెఫినెట్గా ఆ ఎక్కువ మందికి మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం అవుట్పుట్ అనేది కూడా మన బాధ్యతగానే నేను ఫీల్ అవుతాను. ఇప్పుడు నేను ఏదో వీడియో చేస్తున్నాను, నా ఇష్టానుసారంగా మాట్లాడతాను, అర్థం పర్థం లేకుండా మాట్లాడతానంటే చాలా తప్పు విషయం అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్క వీడియో ఒక్కోసారి లక్షల్లో చూస్తారు. ఇప్పుడు ఆదిరెడ్డి గారు ఉన్నారు, ఆయన వీడియోలో ఎంతమంది చూస్తున్నారు? ఆయన ఇష్టానుసారంగా మాట్లాడతాను, లేదంటే ఎలా పడితే అలాగా ఎవరిని పడితే అలాగా అలా మాట్లాడేస్తాను హౌస్మేట్స్లో ఉన్న వాళ్ళంటే అన్యాయంగా అది ధర్మం కాదు, దాని పర్యవసానం ఎవరైనా అనిపిస్తారు. సో అందుకనే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆదిరెడ్డి గారు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆయన అంత డిసిప్లిన్గా చేస్తున్నాడో అదే రకంగా మాలాంటి వాళ్ళు కూడా, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మేము కొంత డిసిప్లిన్ మెయింటైన్ చేస్తాం. అలాగే బిగ్ బాస్ లాంటి వాళ్ళు కూడా బిగ్ బాస్ లాంటి ప్రోగ్రామ్ ద్వారా కూడా కొంత బాధ్యత తీసుకొని ఏంటి ఇప్పుడు ఒక వ్యక్తిని తీసుకెళ్తున్నాను, ఎందుకు తీసుకెళ్తున్నాను హౌస్లోకి, ఇగో చూడండి ఈ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా ఇంట్లో ఉంటే నలుగురితో ఇలా బిహేవ్ చేస్తాడు, ఇలా మెయింటైన్ చేస్తాడు, ఇంత హుందాగా ఉంటాడు, లేకపోతే ఇలాంటి లాజిక్లో మాట్లాడతాడు, ఇలాంటి ప్రిన్సిపల్స్ ఉన్నాయి, ఇలాంటి ఉద్దేశాలు ఉన్నాయి అని నలుగురు నేర్చుకునే విధంగా ఉండాలి తప్ప పంపులు కాడ నీళ్ళ కోసం కొట్టుకునేలాగా, ఏంటి చేపల బజార్లో చేపలు అమ్ముకునేటప్పుడు ఏంటి అక్కడ తిట్టుకునే 10 రూపాయల కోసం తిట్టుకునేలాగా, ఏంటండి ఇది, నాకు అర్థం కావట్లేదు. స్కూల్లో పిల్లలు పెన్సిల్ కోసం కొట్టుకుంటే టీచర్ వీళ్ళు మందలిచ్చినట్టు చాలా చండాలంగా అయితే మాత్రం మండే నుండి అయితే ఉంది ప్రోగ్రాం. దీనికి అడ్డుకట్ట వేయకపోతే మాత్రం 100% అసహించుకునే స్థాయికి అయితే మాత్రం ప్రోగ్రాం వెలుద్ది అనేది నా ఇన్నర్ ఫీలింగ్. ఇది ఒక సజెషన్ మాత్రమే. నాది చూసేవాళ్ళు ఎంతమంది, చేసేవాళ్ళు ఎంతమందో నాకు తెలియదు, కానీ నేను వన్స్ ఇది సోషల్ మీడియాలో పెడుతున్నాను కాబట్టి దానికి బాధ్యతగానే నేను మాట్లాడుతున్నాను. ఇదైతే మాత్రం చూసేవాళ్ళకి అంత ఇదిగా అనిపించట్లేదు, అందంగా అనిపించట్లేదు, ఎబ్బెట్టుగా అనిపిస్తుంది, చాలా చిరాకు కూడా వస్తుంది. ఎందుకంటే చాలామంది నాకు చెప్పిన మాట కూడా నా ఫ్రెండ్స్, అసలు ప్రోగ్రామ్ ఎంటర్ అంత చెత్తగా అయిపోయింది, అసలు ఆడికేం బుద్ధి జ్ఞానం ఉందా, ఏంటి ఇది, ఇదేనా ఎంట్రీస్ ఇచ్చే విధానం అని చెప్పి. ఎందుకంటే ఈ మీడియాలో కూడా ఏదైతే న్యూస్ ఛానల్స్లో కూడా మీ గురించి ఇదే టాపిక్ గురించి దుమ్మెత్తిపోస్తుంటే కనీసం ఆ కన్సర్న్ అయితే ఉండాలనేది నా ఫీలింగ్. అది వాళ్ళ మాట కాదు, జనాలు కూడా నాకు ఇప్పటివరకు తగిలిన ఒక 20 మందికి కూడా ఇదే మాట చెప్పారు. కంటెస్టెంట్స్ ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వెళ్ళారో కరెక్ట్ కాదు, ప్రోగ్రామ్కి కరెక్ట్ కాదు. మీకేం తెలుసు అండి, అల్లాడిపోతున్నారండి. భరణి గారు లాంటి వాళ్ళు, లేదంటే దివ్య గారు లాంటి ప్రొఫెషనల్గా డాక్టర్ ప్రొఫెషనల్లో ఉన్న వ్యక్తులు, లేదంటే భరణి గారు ఒక సీనియర్ యాక్టరు, సంజన గారు లాంటి హీరోయిన్, ఒక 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 దీంట్లో ఉన్నవాళ్ళు, లేదంటే ఒక నేనేమంటానంటే దానికి సంబంధం లేకుండా ఉంది ఇక్కడ వ్యవహారం. దాన్ని ఎలా మెయింటైన్ చేయాలో తెలియక పిచ్చెక్కిపోతున్నారు లోపల వాళ్ళు. అంటే ఎలా ఉండాలంటే మళ్ళీ వాళ్ళని ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో తొయ్యకూడదు, న్యాచురల్గా నడవాలి తప్ప కావాలని వాళ్ళని ఇబ్బందుల్లోకి నెట్టకూడదు అనేది నా ఫీలింగ్. బిగ్ బాస్ అనవసరంగా వాళ్ళని ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో తీసుకెళ్ళి మెంటల్గా అరెస్ట్ చేస్తున్నారు అనేది నా ఫీలింగ్. ఇది కావాలని చేసిందే, చాలా మెంటల్గా అరెస్ట్ చేస్తున్నారు మీరు, చాలా తప్పు ఇది నా ఫీలింగ్ అయితే. ఇది చాలా చాలా తప్పు అనేది నా ఫీలింగ్. ఎనీహౌ జరిగిపోయింది కాబట్టి మనకి దాని గురించి ఎంత పీక్కుని లాక్కున్నా కష్టం. బట్ రానున్న 1 వీక్ 2 వారాల్లో మాత్రం డ్యామ్ షూర్ చెప్తున్నా, మొత్తం స్క్రాప్ అంతా బయటికి వెళ్ళిపోయిద్ది. 100% వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకపోతే బిగ్ బాస్ మూతలు వేసుకోవడమే కాదు, అదైతే నా ఫీలింగ్. ఎనీహౌ నా ఎవరెవరైతే చూస్తున్నారో నా ప్రోగ్రామ్ని దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కుదిరితే మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని అయితే భావిస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి, అలాగే మీ సోషల్ మీడియాలో మీకున్న ఇన్స్టాగ్రామ్లో అవ్వచ్చు, దయచేసి నా ఛానల్ని కొద్దిగా ఫార్వర్డ్ చేస్తారు, షేర్ చేస్తారని మీ ఫ్రెండ్స్ అయితే ఆశిస్తున్నాను. Thank you, thank you so much.